బిగ్ బాస్ హౌస్లో అమర్దీప్కి రవితేజ అంటే ఎంత ప్రాణమో తెలిసిందే. అటువంటి రవితేజ అమర్ కోసం స్పెషల్గా స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. ఇక అడుగు పెట్టి పెట్టిగానే నాగార్జున అయితే అసలైన ట్విస్ట్ ఇస్తూ, నీకు రవితేజతో సినిమా కావాలా లేదంటే హౌస్లో ఉండాలి కావాలా అంటూ అడిగేసరికి రవితేజ కోసం ఏమాత్రం ఆలోచించుకున్న అమర్దీప్ అయితే గేట్ల వైపు పరుగులు పెడుతూ కనిపించేశాడు. అది చూసి రవితేజ షాక్ అయ్యాడు. ఇంతటి వీరాభిమాని నా కోసం ఉన్నాడా, అది కూడా టీవీ ఇండస్ట్రీలో అంటూ. ఇక నాగార్జున అయితే అక్షరాల నూట ఐదు రోజులు కష్టపడి బిగ్ బాస్ హౌస్లో ఎంతో సఫర్ అయ్యి ఈ రోజు వచ్చి నీ గురించి బయటకు వచ్చేస్తాను అంటున్నాడు నీ వీరాభిమాని అంటే. ఇక రవితేజ మనసు అయితే పూర్తిగా కరిగిపోయింది. ఇక అక్కడితో ఆగిపోయిన రవితేజ అయితే అమర్దీప్ నువ్వు రావక్కర్లేదు, నేనే నీ గురించి బయటికి వస్తాను సరేనా అంటూ హౌస్ లోపలికి అడుగు పెడతాడు. అలానే నీకు ఒక బంపర్ ఆఫర్ దొరికింది, నాతో పాటు సినిమాలో అవకాశం దక్కిస్తాను, అలానే ఇండస్ట్రీలో నీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నేనుంటాను అంటూ రవితేజ అయితే స్ట్రాంగ్ భరోసాని అందించేశారు.